Through the ancient techniques. And ఇవాళ మనం amruthaharam గురించి చెప్పుకుంటున్నాం. ఫుడ్ is very important అండి ఫ్యామిలీలో. అంటే ఫుడ్ ఎక్కడ ఇంపార్టెంట్ అంటే ఫ్యామిలీలో ఎస్పెషల్లీ ఇంపార్టెంట్. ఎందుకు అంటే దీని మీదనే మన మనోభావాలు, మన ఆలోచనలు, మన కోప్పడ్డాలు, మాట్లాడుకోవడాలు, తిట్టుకోవడాలు అన్నీ కూడా వీటి మీదనే ఆధారపడి ఉంటాయంటే అది వాస్తవం. సో amruthaharam అనేది రోజులో ఒక్క పూటైనా మనం పెట్టుకోవడం చాలా అవసరం. అందులో భాగంగా ఇవాళ మనం క్యాబేజీ చేసుకున్నాం. క్యాబేజీ ఎలా చేసుకున్నాం అనేది ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. అదేవిధంగా నెక్స్ట్ మనం ఇది పెసరపప్పుతో తీసుకున్నాం. దీన్ని ఏమంటారు, మామూలుగా వడపప్పు అంటూ ఉంటారు. సో ఇది అన్నమాట. ఇదేమో వంకాయ అంటారు కదా, సీమ వంకాయ అంటారు కదా, సీమ వంకాయ అన్నమాట. చాలా టేస్ట్ టేస్టీగా. సో రోజులో ఒక పూట, లేదు మీకు కావాలంటే రెండు పూటలు కూడా మనం ఇది తీసుకోవచ్చు. ఇదేమో beetroot beetroot ఇవన్నీ చేసుకునే విధానాలు ఉన్నాయండి. చాలా టేస్టీగా పచ్చివే చేసుకోవచ్చు, స్వీట్గా కావాలా చేసుకోవచ్చు, హాట్గా చేసుకోవచ్చు. అంటే కారం టేస్ట్ వచ్చేట్లుగా లేదా టేస్ట్ స్వీట్ టేస్ట్ వచ్చేట్లుగా మనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఫుడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, కోశశుద్ధి అని ssy ప్రోగ్రామ్ ఒకటి ఈ మధ్య చేయించాము. అందులో మనకి ఎట్లా మనం ఫుడ్ తీసుకోవాలి, ఆ ఫుడ్ ఎఫెక్ట్స్ మన బాడీ మీద ఎలా ఉంటాయి అన్నీ కూడా అక్కడ తెలియజేస్తారనమాట. సో వండే విధానాలు, చేసే వ్యక్తులు, ఇవన్నీ కూడా మన మైండ్ మీద ఇంపాక్ట్ అవుతాయి. ఇప్పుడు ఇదేమో redrice Java. So redrice జావాని కూడా మనం తీసుకున్నాం. సో ఈ విధంగా ఫ్రూట్స్, ఇంకా redrice జావా తర్వాత మనం ఫ్రూట్స్ కూడా పెట్టుకుంటున్నాం. అంటే ఒక లీఫీ వెజిటబుల్, ఒక సీడ్ వెరైటీ, తర్వాత రెండు మూడు రకాల కర్రీ వెజిటబుల్ వెరైటీస్, ఫ్రూట్స్ ఒక మూడు నాలుగు వెరైటీస్, ఇలా ప్రతిరోజు ఉండేటట్లు చూసుకోవాలి. దీనివల్ల మీకు ఎంత health ప్రాబ్లమ్స్ అన్నీ పోయి హ్యాపీయెస్ట్గా తయారవుతారో గమనించండి. సో ఇలాంటి ఎన్నో విషయాలు మనం మన ఫ్యామిలీ వెల్నెస్ ప్రోగ్రామ్స్లో చెప్పుకుంటూ ఉంటాం. ఇది amruthaharam. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో.
redrice తోటి అండ్ ఫ్రూట్స్ తోటి మూడు పూట్ల మనం తింటాం కదా. మూడు పూటల్లో ఒక్క పూట అయితే మనం ఖచ్చితంగా amruthaharam తీసుకోవాలి. దీని ఎఫెక్ట్స్ ఫస్ట్ మన బాడీ మీద ఉంటుంది, తర్వాత దాని ఎఫెక్ట్ మన మైండ్ మీద ఉంటుంది, ఆ రెండు ఇంపాక్ట్ మన ఫ్యామిలీ మీద ఉంటుంది, అదే ఇంపాక్ట్ మన ఫినాన్షియల్ మీద ఉంటుంది. ఫోర్ ఇంపాక్ట్స్ అనేవి అట్ ఏ టైం జరుగుతాయి అన్నమాట. So food is very very important. ఓపిక లేదు, జొమాటోలో లేకపోతే ఇంకెక్కడైనా ఆర్డర్ చేసేసాం, బయట తినేసాం, ఇలా అస్సలు వద్దు. ఫ్యామిలీలో మీరిద్దరూ రెస్పెక్టెడ్ హస్బెండ్ అండ్ వైఫ్ చాలా ప్లాన్డ్గా ఉండండి. ఫుడ్ విషయంలో టైంలో తీసుకోండి. నువ్వు నేను నేను నువ్వు అనుకుంటూ ఉంటే ఫస్ట్ దెబ్బతినేది మీ హెల్తే. కాబట్టి ఆ తర్వాత ఫ్యామిలీలో పిల్లల మీద ఇంపాక్ట్స్ చాలా ఉంటాయి. సో ఇవన్నీ పోగొట్టుకోవడానికి మనం అమృతాహారాన్ని సేవిద్దాం. ఇలాంటి మరిన్ని విశేషాలను చూస్తూనే ఉండండి. వీటిని ఎలా చేసుకోవాలి ఏంటి అనే దానికి ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. I will explain. Thank you so much. మళ్ళీ మరొక విశేషమైన వీడియోతో కలుద్దాం. ఈ వీడియోస్లో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా మన కంటికి, స్టమక్ క్లీనింగ్కి, తర్వాత మనం గ్యా డయాబెటిక్ ప్రాబ్లమ్స్ క్యూర్ చేయడానికి, తర్వాత బీపీ ప్రాబ్లమ్స్ బ్యాలెన్స్ చేయడానికి, పొట్టలో ఉన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ క్యూర్ చేయడానికి ఎన్నో ఎన్నో విధాలుగా ఇది ఉపయోగపడుతుంది. మనం ఇలాగే చూస్తూ ఉన్నాం. మరిన్ని కార్యక్రమాల కోసం కలుద్దాం. అంతవరకు సెలవు. I'm J S LathaRaju. I want to see happy, healthy, wealthy, successful families. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ లంచ్ కానివ్వండి, నా లంచ్ కూడా కంప్లీట్ చేసుకుందాం. Thank you. Bye. See you.